కేయూరాణి న భూషయంతి పురుషం హారాణచంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాశమలష్కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
భావం: మనిషికి అందాన్నిచ్చేవి కడియాలు, మురుగులు, దగదగలాడే నగలు కాదు. సువాసనలూరే లేపనాలతో స్నానం, పూలు, అలంకరించిన జడలు ఇవేవీ కూడా అందాన్ని ఇవ్వవు. వ్యక్తికి అందాన్నిచ్చేది ఆ వ్యక్తి యొక్క సంస్కారవంతమైన మాట తీరే. ఏనాటికి నిలిచేది వాగ్భూషణమే. భర్తృహరి సుభాషితం.